దుఃఖంలో రాని బంధం, కష్టంలో ఉన్నప్పుడు తోడు లేని స్నేహం, మరణించాక చూపించే ప్రేమ వ్యర్థం లాంటివే. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర నీ విలువ తగ్గినప్పుడు మౌనంగా అలాగే దూరంగా ఉండటం నేర్చుకో. కండబలంతో బండలు మోయగలిగిన వాడికంటే గుండె బలంతో బాధ్యతలు మోయగలిగిన వాడే నిజమైన బలవంతుడు. ఒంటరితనం అంటే ఎవ్వరూ లేకపోవడం కాదు. అందరూ ఉన్నా కూడా నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు నీ దగ్గర లేకపోవడమే నిజమైన ఒంటరితనం. ఎదగాలనే తపన ఉన్నవాడిని ఎవ్వరూ ఆపలేరు. అలాగే నిజమైన ప్రతిభ ఉన్నవాడిని పాతాళంలో పాతిపెట్టినా కూడా వాడు భూమిని చీల్చుకుంటూ పైకొస్తాడు. అరచేతిని అడ్డుగా పెట్టి సూర్యోదయాన్ని ఆపగలమా? అలాగే మన జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా దాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. నీ జీవితంలో మంచి జరిగిందని ఆనందపడొద్దు. అలాగే చెడు జరిగిందని కూడా బాధపడొద్దు. ప్రతి మనిషికి తన జీవితంలో బంధం అనేది చాలా ముఖ్యమైనది. ఈ రోజుల్లో వచ్చిపోయే ధనం కోసం ఆశపడొద్దు. అలాగే జీవితం అంతా నీకు తోడుగా ఉండే బంధాలను ఎప్పటికీ వదులుకొనవద్దు. వాదించే వారికి మీరు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలరు. తెలియక చేస్తే అది పొరపాటు. అదే తెలిసి చేస్తే నమ్మక ద్రోహం. ఈ లోకంలో మనుషులు ఎలాంటి వాళ్ళంటే ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళకి టైం ఉండదు. కానీ పక్కవారి తప్పుల్ని వేలెత్తి చూపడానికి మాత్రం కావలసినంత సమయం ఉంటుంది. కష్టం విలువ తెలిసిన వాడు ఎవరిని కష్టపెట్టడు. అలాగే ఇష్టం విలువ తెలిసిన వాడు ఎవరిని వదిలిపెట్టడు. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వము కోల్పోవడానికి.
ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. మనిషికి ఎప్పుడు కష్టం విలువ, బాధ విలువ తెలుస్తుందంటే ఏదైనా తన జీవితంలో ఒక సంఘటన జరుగుండాలి. చాలా కష్టమైన పరిస్థితిలో తను ఉండుండాలి. అప్పుడే మనిషికి తన వరకు వచ్చినప్పుడు మాత్రమే తనకి బాధ విలువ అర్థమవుతుంది. చెప్పిన మాటలు వింటే ఎవ్వరూ చెడిపోరు. కానీ చెప్పుడు మాటలు వింటేనే అందరూ చెడిపోతారు. నీ జీవితంలో నువ్వు గెలిస్తే ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అదే నువ్వు ఓడిపోతే అందరికీ సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిందే. నువ్వు చేసిన చెడు పని ఎప్పటికైనా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అదే నువ్వు చేసిన మంచి పని మాత్రం ఎప్పటికైనా నిన్ను కాపాడుతూనే ఉంటుంది. అబద్ధం ఎప్పుడు తోడు కోరుకుంటుంది. అదే నిజం మాత్రం ఎప్పుడూ ఒంటరిగానే పోరాడుతుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం చాలా ఎక్కువ. తప్పు చేసిన వాడికి ఒక్క అవకాశం ఇచ్చి చూడు. తన తప్పును తెలుసుకుని సరిదిద్దుకుంటాడు. కానీ మోసం చేసిన వాడికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకు. జీవితంలో మరిచిపోలేని గాయాలన్నీ చేస్తాడు. ప్రతి కష్టం మనిషికి ఒక పాఠం నేర్పిస్తుంది. అది మంచికైనా సరే లేక చెడుకైనా సరే. నీ యొక్క మొదటి శత్రువు ఎవరో తెలుసా? నువ్వు ఈ పని నేను చెయ్యలేను అని ఎప్పుడైతే వెనకడుగు వేస్తావో, నువ్వు వేసే వెనకడుగే నీ మొదటి శత్రువు. ఎదిగేవాడికి నిత్యము రగిలే గుణము ఉండాలి. ఎదిగిన వాడికి అనుక్షణం ఒదిగే లక్షణం ఉండాలి.
తన మీద నమ్మకం ఉన్నవాడు ఒంటరిగా నిలబడతాడు. నమ్మకం లేనివాడు గుంపులతో నిలబడతాడు. నువ్వు నీ గతం గురించి ఆలోచించకుండా నీ చేతుల్లో ఉన్న భవిష్యత్తుకై పోరాడు. భయంకరమైన మౌనాన్ని తుడిచేయడానికి ఒక్క మాట చాలు. అలాగే అనంతమైన దుఃఖాన్ని చెరిపేయటానికి ఒక్క చిరునవ్వు చాలు. మనకు ఇష్టమైన దాన్ని, అలాగే కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది బంధమైనా సరే, లేక ఆస్తులైనా సరే. మొదటగా మిమ్మల్ని వెనకకి లాగేది మాత్రం మీ అంతరాత్మే. ముందుగా మనసు యొక్క మాటలు వినండి. మీ అంతరాత్మకు నిజాయితీగా సమాధానం చెప్పుకోండి. ఈ రోజుల్లో మనము ఎంత బాగా నటిస్తే అంతమంది మిత్రులు. మనము ఎంత నిజాయితీగా ఉంటే అంతమంది శత్రువులు. ఈ రోజుల్లో మనుషులు ఎలాంటి వాళ్ళంటే, నీ దగ్గర డబ్బున్నప్పుడు నిన్ను చాలామంది ప్రేమిస్తారు, లేదు ప్రేమిస్తున్నట్టు నటిస్తారు. అదే నీ దగ్గర డబ్బు లేనప్పుడు నువ్వు ఎవరివో మాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడతారు. ఈ రోజుల్లో నీతికి నిజాయితీకి స్థానం లేదు. కేవలం డబ్బుకు మాత్రమే స్థానం ఉంది. నువ్వు ప్రశాంతంగా ఉండటానికి ఈ ఒక్క పని చెయ్యు చాలు. నీ విలువ తెలియని వాళ్ళకు నువ్వెప్పుడూ దగ్గరగా ఉండొద్దు. అదే నీ విలువ తెలిసిన వాళ్ళను నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. ఎవరి ముందు నువ్వు తలదించాల్సిన అవసరం లేదు.